హాయ్ అండి, welcome to Pavani Naini's kitchen. ఈరోజు అందరికీ ఇష్టమైన గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇందులో కావాల్సిన పదార్థాలు ధనియాల పొడి, కారం పొడి, పసుపు, ఎండు కొబ్బరి, ఉప్పు, చింతపండు, వేయించిన వేరుశనగ పల్లీలు, వెల్లుల్లిపాయలు. వీటన్నిటిని ముందుగా మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. వాటర్ ఏమాత్రం వేయకూడదండి, పౌడర్ లాగే గట్టిగా ఉండాలండి. వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని అందులో ఆ మసాలాని పెట్టుకోవాలండి. అన్ని వంకాయల్లో ఆ విధంగా మసాలాను పెట్టేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. మసాలాను ఆ విధంగా పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారము, పులుపు అన్నీ కూడా వంకాయకి బాగా పడతాయండి. ఈ విధంగా అన్ని వంకాయలకి మసాలాలు పట్టించిన తర్వాత బాండిల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేపుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత వంకాయలన్నిటినీ ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో పెట్టేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని 2 నిమిషాలు అలాగే మూత పెట్టి మగ్గనివ్వాలండి. తర్వాత మూత తీసి తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి వంకాయ చెదిరిపోకుండా చిన్నగా కలుపుతూ రావాలండి. ఈ విధంగా వాటర్ పోయకుండా ఆయిల్లోనే మగ్గించడం వల్ల మసాలాలు బాగా వంకాయకి పట్టుకుంటాయండి. ఈ విధంగానే చిన్న మంట మీద మరో 5 నిమిషాలు వంకాయలు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కింద అడుగంటకుండా వంకాయల్ని కలుపుతూ రావాలండి. చూడండి, వంకాయలు మగ్గిపోయాయండి బాగా. ఈ విధంగా మగ్గిన తర్వాత అందులో నేను 1.5 గ్లాస్ వాటరు యాడ్ చేసేసుకున్నానండి. మీరు కూడా మీ గ్రేవీకి తగినట్లు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కింద అడుగంటకుండా ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందామండి. చూడండి, 10 నిమిషాల తర్వాత కర్రీ అంతా మనకు ఈ విధంగా ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలిందంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి కర్రీ. మళ్ళీ ఒకసారి అడుగంటకుండా ఒకసారి పై పైన కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. 2 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ చాలా బాగా వచ్చిందండి. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది, గ్రేవీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe my channel. Thank you.